హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన కాటన్ డ్రెస్సెస్ అండ్ లెహెంగాస్ చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్ని చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
అండి అందరికీ నమస్తే. మా shop name skp handlooms అండి. ఈ వీడియోలో మీకు డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. ప్యూర్ కాటన్ అండి ఇవి. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది మీకు టూ పాయింట్ ఫైవ్ మీటరు, చాలా పెద్దగా ఉంటుంది మీకు ఇది. చూసారు కదా, ఇది ఒక రౌండ్ వస్తుంది మీకు మొత్తం. ఎటువంటి వాళ్ళకైనా సరిపోతుందండి ఇది. ఓనీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుందండి ఓనీ. ఇది మీకు ఇట్లా స్మాల్ జరీ బార్డర్తో ఈ ఓనీ వస్తుంది. అలాగే ఇది వచ్చేసి top two point five meter అండి, బిగ్ కంచి బార్డర్తో వస్తుంది. నారాయణపేట కాదండి ఇది, మంగళగిరి కాటన్ గట్టి నేతలో వస్తుంది. పైన స్మాల్ పీకాక్ బార్డర్ వస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి top two point five meter ఉంటుంది. అలాగే ఇది మీకు బాటమ్, చున్నీ ఏదైతే కలర్ ఉందో అదే కలర్లో మీకు బాటమ్ వస్తుందండి. ఇది రెండు మీటర్లు వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటనే. ఇలా త్రీ పీస్ సెట్ వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది ఇందులోనే వేరే బార్డరు, సేమ్ కలరు కాకపోతే బార్డర్ వేరుంది. నేను వీడియోలో అన్నీ ఓపెన్ చేయట్లేదండి, మీకు పక్క పక్కన ఇట్లా పెట్టేస్తున్నాను. మీకు ఏదైనా కలర్ నచ్చితే ఓపెన్ పిక్ అడగండి. ఆల్రెడీ ఇది ఓపెన్ చేసి తీసిన పిక్స్ ఉన్నాయి, మేము అందులో పంపిస్తాం మీకు వాట్సాప్లో. చూడండి, ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. Two point five meter top, two point five meter chunni, two meters bottom వస్తుంది. సెట్ ప్రైస్ వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ పడుతుందండి. వీటిలో మీకైతే కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో వస్తాయి. మీ కలర్ చార్ట్ అయితే మంచిగా ఉందండి. ప్రజెంట్ బాగా మూవ్ అవుతున్నాయి శారీస్, డ్రెస్సులు ఇవి. కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇవి ఆఫీసెస్ కానీ కాలేజెస్ కానీ కాలేజ్ వాళ్ళకి కానీ లెక్చరర్స్ కూడా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళైనా యూజ్ చేయొచ్చు, మీకు యంగేజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మీరు ఏదైనా వర్క్ కూడా చేయించాలంటే చేయించుకోవచ్చు అండి. వీటి మీద ఆగుతుంది, పెయింటింగ్ కానీ వర్క్ కానీ చేయించుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేది సమ్మర్ కాబట్టి ఇట్లా ఏంటంటే బిగ్ బార్డర్లో ఇట్లా ప్లెయిన్గా డిజైన్ చేసామండి డ్రెస్సులు. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో వస్తాయి. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ చేస్తాము. మీకు టాపు, బాటమ్, చున్నీ మూడు కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. Pure handloom item, Mangalagiri cotton dress materials. Set price వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుందండి. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి నారాయణపేట లెహంగా సెట్స్ అండి ఇవి. ఇది వచ్చేసి రన్నింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫోర్ మీటర్ వస్తుంది మీకు. Three metres lehenga, one metre బ్లౌజ్గా use చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఫోర్ మీటర్స్ని లాంగ్ ఫ్రాక్ కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. మేము ఏంటంటే దీనికి పేరప్గా ఇలా త్రీ మీటర్స్ స్మాల్ బార్డర్ ఓనీ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఓనీ అయితే త్రీ మీటర్స్ వస్తుంది, లెహంగా అయితే ఫోర్ మీటర్స్ వస్తుంది. ఇట్లా ఇందులో కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే వీడియోలో నేను కొన్నే చూపిస్తున్నాను, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇలా మీకు లెహంగా సెట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇలా మీకు స్మాల్ బార్డర్ ఏంటంటే ఓనీ కింద సెట్ చేస్తాము. నేను ఇప్పుడు వరకు లెహంగాస్ చూపించాను కదా, ఇవి ఓనీస్ వాటికి పేరప్గా ఇట్లా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి ఓనీస్ అయితే. ఫోర్ మీటర్స్ అండి లెహంగా, బ్లౌజ్ త్రీ మీటర్స్ ఓనీ వస్తుంది. సెట్ ప్రైస్ వచ్చేసి పదకొండు వందలు. మీకు ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది కూడా ప్యూర్ కాటన్లోనే వస్తుంది. ఇట్లా ఇది two point five metre temple బార్డర్తో టాప్ వస్తుంది. మీకు బాటమ్ అండి ఇది టూ మీటర్స్ కాటన్. ఇట్లా ఇది మీకు చున్నీ వస్తుంది. చూడండి, ఇది two two point five metre ఉంటుందండి. టూ పాయింట్ త్రీ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది ఇది. ఇది ఓనీ మీకు, అలాగే ఇది మీకు టాప్, ఇలాగే మీకు కాంట్రాస్ట్లో బాటమ్ అనేది టూ మీటర్స్ వస్తుందండి. ఇట్లా మీకు సెట్ వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది ఇది. వీటిలో కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే టెన్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇంకా కలర్స్ వస్తాయి వీడియో పెట్టే టైంకి. మమ్మల్ని వాట్సాప్లో అడగండి. వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇంకా కలర్స్ కావాలన్నా కూడా మీరు వాట్సాప్లో అడగండి, మీకు పంపిస్తాము. మీకు సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తామండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో త్రీ మోడల్స్ పెట్టామండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. మా దగ్గర పట్టు శారీస్, కాటన్ శారీస్ ఉంటాయి. అలాగే డ్రెస్ మెటీరియల్స్లో కూడా పట్టు, కాటన్ ఉంటాయండి. లెహంగా సెట్స్ కూడా ఉంటాయి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. మీకు హోల్సేల్ ప్రైస్కే సప్లై చేస్తాం.